Hi friends, welcome to Finding Flavours. ఈరోజు మనం మీల్ మేకర్ మసాలా కర్రీ తయారీ విధానం చూద్దాం. మీల్ మేకర్లో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి ఎదిగే పిల్లలకి చాలా చాలా మంచిది. పైగా నాన్ వెజ్కి ధీటుగా ఉండే మీల్ మేకర్ మసాలా కర్రీ తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నెలో నీళ్లు పెట్టాలి. వేడయ్యాక ఒక కప్పు మీల్ మేకర్ వేసి కాసేపు పక్కన పెట్టాలి. కాసేపు పక్కన పెట్టి ఈ మీల్ మేకర్ని నాననిద్దాం. ఇప్పుడు మసాలా కోసం మసాలా దినుసుల్ని వేయించుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక పది మిరియాలు, రెండు మూడు లవంగాలు, ఒక యాలక్కాయ, కొద్దిగా దాల్చిన చెక్క, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ సోంపు. సోంపు ఫ్లేవర్ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు, కొన్ని జీడిపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. జీలకర్ర చిటపటలాడుతున్నప్పుడు వేరొక గిన్నెలోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు మీల్ మేకర్ నానిపోయాయి. నీళ్ళల నుంచి తీసి మీల్ మేకర్ని ఇలా నీళ్లు పిండేసి వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేద్దాం. దానికోసం మళ్ళీ అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయాలి. వేడయ్యాక ఒక బిర్యానీ ఆకు వేయాలి. తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిగడ్డల్ని ఇలా సన్నగా కట్ చేసి వేయాలి. ఒకసారి కలిపి అర నిమిషం మూత పెట్టి వేగనివ్వాలి. అర నిమిషం అయ్యాక మూత తీసి కలిపి ఇప్పుడు రెండు మూడు పచ్చిమిర్చిని కట్ చేసి వేయాలి. కొద్దిగా కరివేపాకు వేసి కలపాలి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక అర టీ స్పూన్ పసుపు వేయాలి. పసుపు వేసాక ఒకసారి కలిపి రెండు లేదా మూడు టమాటాలు ఇలా ముక్కలు కట్ చేసి వేయాలి. వేసాక కలిపి మూత పెట్టి మీడియం సెగ మీద మగ్గించుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న మసాలా దినుసుల్ని మిక్సీ జార్లో తీసుకుని ఒకసారి పొడిలాగా మిక్సీ పట్టాక కొద్దిగా నీళ్లు పోసి పేస్ట్ లాగా సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ పైన మూత తీసి మీల్ మేకర్ని వేసి కలపాలి. తర్వాత ఒక టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ఉప్పు లేదా రుచికి సరిపడా అర టీ స్పూన్ ధనియాల పొడి వేసి ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలపాలి. ఇప్పుడు మసాలా పేస్ట్ వేసి గ్రేవీకి సరిపడా నీళ్లు పోసి కలిపి మూత పెట్టి కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఇలా ఉడికాక సన్నగా తరిగిన కొత్తిమీర చల్లి దింపితే సరిపోతుంది. వేడి వేడి మిల్ మేకర్ మసాలా కర్రీ సిద్ధం. ఇది రైస్, చపాతీ, నాన్, రోటీ దేనిలోకైనా చాలా చాలా బాగుంటుంది. మీకు ఈ మసాలా ఇంతగా ఇష్టం లేకపోతే మిరియాలు కొంచెం తగ్గించవచ్చు. లవంగం ఒకటి వేసుకుంటే సరిపోతుంది, ఘాటు ఇష్టం లేకపోతే అంతే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.